To kumari kitchen. ఈరోజు మన ఇంట్లో సింపుల్ రెసిపీ అండి. ఇష్టం లేని వాళ్ళైనా సరే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇంటికాడ ఇంకా సెలవులు కదా, పిల్లలకి రోజు ఒక రకంగా వండి పెడతాం. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్? లెస్టా ఎలా చేయాలో చూపిస్తా. ఫస్ట్ పుచ్చులేమీ లేకోకుండా వంకాయలు మంచిగా క్లియర్గా చూసుకొని కోసి కొంచెం సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయకు అనేది కొంచెం చేదు అనేది వదిలిపోయి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక గోళం తీసుకొని మనం కట్ చేసుకున్న వంకాయలు కూడా రెండు వైపులా మంచిగా కలబెట్టుకుంటూ క్లీన్ చేసుకొని పొయ్యి మీద పెట్టిన గోళంలో వేసేద్దాం. తగినన్న నీళ్ళు అలాగే సాల్ట్ వేసి మూత పెట్టి ఒక జస్ట్ ఐదు నిమిషాలు మాత్రం ఉడికిచ్చేద్దాం. ఐదు నిమిషాలు ఉడికే లోపు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ఒక్కసారి అలా నొక్కితే మంచిగా ఉడికిందా లేదో తెలిసిపోతుంది. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇంకా మరీ ఎక్కువ ఉడికాయంటే టేస్ట్ మారిపోతుంది. ఇవి దించి సపరేట్ చేసి పెట్టుకోండి. ఎండాకాలం కదా, ఫాస్ట్గా అయిపోతుంది. వంట కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నప్పుడు వందల వందలు కొనియాలంటే చాలా కష్టం. మనం తగినంత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం. నూనె కాగేలోపు సింపుల్ కదా చెప్పాను. కెమెరా ఆఫ్ చేయకముందే అన్నీ చేసేసుకోవచ్చు. జస్ట్ ఐదు పది నిమిషాల్లో మనం అయితే చేసి పిల్లలకు పెట్టేయచ్చు. ఫస్ట్ కొంచెం కారము, గరం మసాలా, వంట సోడా, అలాగే సాల్ట్ వేసి మంచిగా ఇలా బ్లెండ్ చేసేసి వంకాయలు ఉడకబెట్టుకున్న వంకాయల్లో కొంచెం స్టఫ్ చేద్దాం. ఇలా చేయడం వల్ల తినేటప్పుడు చప్పగా ఉండకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేయడం వల్ల వంకాయ నోట్లో పెట్టుకున్నప్పుడు ఉప్పు కారం పర్ఫెక్ట్గా తగులుతూ అలాగే గరం మసాలా కొంచెం మనకు స్మెల్ వస్తూ తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా వంకాయ ప్రతి వంకాయకు మన కారానికి తగినట్టు మన ఇంట్లో ఎంత తినగలుగుతారో అంత వేసుకొని వంకాయలను స్టఫ్ చేసి పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇంట్లో జస్ట్ కాల్ కేజీ పిండి అయితే చాలు, మన ఫ్యామిలీలో ఐదు ఐదు ఆరు మంది తినచ్చు. ఒక కప్పు పిండి తీసుకున్నా నేను. ఒక కప్పు పిండి తీసుకొని దాంట్లోకి యాస్టీస్ మళ్ళీ కారం, కొంచెం వంట సోడా, సాల్టు, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటే టేస్ట్. వంట సోడా అనేది కంపల్సరీగా వేసుకోండి, అప్పుడే క్రిస్పీగా వచ్చి తినేటప్పుడు చాలా బాగుంటుంది. పిండి అనేది ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి, అప్పుడే మంచిగా వేసినది క్రిస్పీగా వచ్చి మనం చూడడానికి కూడా కలర్ఫుల్గా వస్తాయి. పిండి అలా ఇలా కాకుండా ఒకటే డైరెక్షన్లో కలిపినప్పుడు మనకు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా మంచిగా వస్తుంది. ఇప్పుడు వంకాయలు వన్ బై వన్ డిప్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవటమే. సింపుల్ కదండి. మనం ఎన్ని కాబడితే అన్ని చేసుకోవచ్చు. మనం ఇప్పుడు తిన్నామా, ఇంకా మన వాళ్ళు ఎవరన్నా లేటుగా వస్తే అప్పుడు కూడా ఈజీగా జస్ట్ ఐదే ఐదు నిమిషాల్లో చేసి వాళ్ళకి పెట్టేయచ్చు. చల్లగా తినాలనే ఆలోచన కూడా ఏముండదు. వన్ బై వన్ ఇలా ముంచి వంకాయలన్నీ వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటాయండి. ఆయిల్ కూడా మరీ హీట్ ఉండకూడదు. మరీ హీట్ ఉంటే తినేటప్పుడు వంకాయ అనేది బాగా కుక్ అవ్వదు. ఈ మాత్రం హీట్ ఉన్నప్పుడు వేసామంటే జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేయండి. ఐదు నిమిషాల తర్వాత ఇంకోవైపు మంచిగా తిప్పుకోండి. వంకాయ అనేది మంచిగా కుక్ అయ్యి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
ఇలా సింపుల్గా అండి మనం ఇంట్లోనే చేసి పెట్టుకోవచ్చు. చూడండి, కలర్ఫుల్గా మంచిగా ఉడికిందనమాట. ఒక పక్క వేగాక ఇంకో పక్క తిప్పేసుకోవటమే. ఇదైతే ఒక కిలో వంకాయలకైతే పర్ఫెక్ట్గా మన కొలతల్లో ఒక కిలో వంకాయలు అయితే అరకిలో పిండి తెచ్చుకున్నా మిగిలిపోతుంది. కాలు కిలో కన్నా కొంచెం ఎక్కువ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. బయట వందలు పెట్టే కన్నా యాభై రూపాయలు శనగపిండి, అలాగే యాభై రూపాయలు వంకాయలు తీసుకున్నామంటే ఇంట్లో ఉండే వస్తువులతోనే ఫ్యామిలీ మొత్తం చక్కగా తినచ్చు. రెండు ఉల్లిపాయలు స్టఫింగ్ పెట్టుకొని ఇంకా తిన్నామంటే వేడి వేడిగా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మంచి వంటలు కావాలంటే.